మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళిన అక్కినేని నాగార్జున గారు అక్కినేని నాగార్జున గారు ఇలా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరి అక్కినేని నాగార్జున గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎక్కువగా కలిసి కనిపించారు అనే విషయం మనందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా చెప్పాలంటే జూన్ ఆరవ తేదీన అక్కినేని అఖిల్ జైనబ్ ఇద్దరు కూడా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం ఈ యొక్క వేడుకకి హాజరు కాలేదు. దీంతో వీరిద్దరి మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయా అంటూ కొంతమంది సోషల్ మీడియా వేదికగా అనుమానాలు వ్యక్తపరిచారు. ముఖ్యంగా చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నాగార్జున గారు చాలా క్లోజ్గా ఉంటారు కదా. మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారికి కాస్త ఎడమొహం పెడమొహంలాగా ఉన్నారా అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారు ప్రతి ఒక్కరు కూడా. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి అక్కినేని నాగార్జున గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారితో ఎన్నో ముచ్చట్లు చేశారట. ఇక నాగార్జున గారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ, మీ రాజకీయ తత్వం చూస్తుంటే చాలా చాలా సంబరంగా అనిపిస్తోంది. ఎంతో అద్భుతంగా మీరు ముందుకు సాగుతున్న తీరు నాకు చాలా చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఒక పక్క రాజకీయాలను మరొక పక్క సినిమా రంగంలోనూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగుతున్న తీరు నన్ను ఎంతగానో ఆకర్షిస్తుంది అంటూ, మీలాంటి రాజకీయ నాయకుడు ఈ ఆంధ్ర ప్రభుత్వానికి దొరకడం ప్రజల యొక్క అదృష్టం అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట అక్కినేని నాగార్జున గారు పవన్ కళ్యాణ్ గారితో. దీంతో పవన్ కళ్యాణ్ గారు సైతం చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.